ఎండిపోయిన పంటలకు రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ వరంగల్ ఎంజీఎం సర్కిల్లో బీజేపీ నేతలు రైతు సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. రైతులకు దొంగ హామీలు ఇచ్చి సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చారని బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంట రవికుమార్ అన్నారు. పండిన ధాన్యానికి ఐదు వందల బోనస్ను తక్షణమే అమలు చేయాలని, రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రైతులను ఇబ్బందులు పెడితే బీజేపీ ఏ ఉద్యమానికైనా సిద్ధమని గంట రవికుమార్ అన్నారు. రైతు సత్యాగ్రహ దీక్ష వద్ద నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
సాగునీరు లేక పంటలు ఎండిపోయిన రైతులకు నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో బీజేపీ రైతు దీక్షకు పిలుపునియడం జరిగింది. అందులో భాగంగా వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి నేతలు ఎంజిఎం సర్కిల్లో దీక్ష కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఇక్కడ ప్రస్తుతం మనం చూస్తున్నాం భారీ ఎత్తున రైతు రైతులతో పాటు బీజేపీ శ్రేణులంతా కూడా ఈ యొక్క దీక్షలో పాల్గొని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ జిల్లా అధ్యక్షుడు గంట రవికుమార్ గారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ యొక్క దీక్షలో మేజర్ డిమాండ్స్ ఏం చేస్తున్నారు?
ఈరోజు మా యొక్క దీక్షలో మేజర్ డిమాండ్ ఏంటంటే, ఇటీవల సాగునీరు ఇవ్వక సరైన సమయానికి తెలంగాణ రాష్ట్రంలో ఎకరాల కొద్దీ రైతులు వాళ్ళ పంట నష్టం జరిగింది. అదేవిధంగా దాని అదేవిధంగా ప్రకృతి అకార అకార వర్షాలతో కూడా రైతుల వరి పంట మధ్యలో ఎండిపోవడం జరిగింది. అలాంటి వాటికి రైతులందరికీ కూడా ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం గతంలో రేవంత్ రెడ్డి గారి ఎన్నికల ప్రచారంలో రెండు లక్షల రుణమాఫీ తాను ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే రైతులందరికీ కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నాడు. రుణము ఎవరికైతే లేదో అలాంటి రైతులను కూడా వెంటనే మీరు వెళ్ళి బ్యాంకులలో రైతు రుణం తీసుకోండి, వచ్చే ప్రభుత్వం మాదే, మేమందరం కూడా అందరికీ రుణమాఫీ చేస్తా అన్నారు. కాబట్టి ఆ డిమాండ్ను కూడా వెంటనే రెండు లక్షల రూపాయల రుణమాఫీని కూడా వెంటనే చేయాలి. అదేవిధంగా రైతులందరికీ రైతు భరోసా కింద కౌలు రైతులతో కలుపుకొని పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు అది కూడా మర్చిపోయారు. రైతులను నమ్మించి మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదు. భారతీయ జనతా పార్టీ తరఫున ఎప్పటికీ వారి మోసాలను ప్రజల వద్దకి తీసుకెళ్తామని చెప్తూ, అదేవిధంగా రైతు కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తా అన్నాడు. ఆ రైతు కూలీలకు ఇచ్చ ఇస్తా అన్న పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కనీస మద్దతు ధరకు అదనంగా ఐదు వందల రూపాయలు వరి ప వరికే కానీ, మిర్చికే కానీ, పసుపుకే కానీ, చెరుకు పంటలకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కనీస మద్దతు ధరతో పాటు బోనస్గా ఐదు వందల రూపాయలు కలిపి ఇస్తా అన్నారు. అది కూడా అమలు చేయట్లేదు. ఇలాంటి కాంగ్రెస్ గ్యారంటీలన్నీ ఫేక్ గ్యారంటీలు. అదే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి గ్యారంటీ సంవత్సరానికి ఆరు వేల రూపాయలు కిసాన్ సమ్మాన్ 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 నిధి కింద మూడు దఫలుగా రెండు వేలు రెండు వేలు రెండు వేలుగా ఈరోజు ప్రతి రైతు అకౌంట్లో కూడా పడుతుంది. గతంలో నరేంద్ర మోడీ గారి ప్రచారంలో మేనిఫెస్టోలో కూడా ఎప్పుడూ చెప్పలేదు కిసాన్ సమ్మాన్ నిధి, కానీ ఆయన చెప్పకుండా కూడా నరేంద్ర మోదీ గారు గ్యారంటీగా ఆరు వేల రూపాయలు రైతులందరికీ కూడా ఇస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం, మోదీ గారు గత పది సంవత్సరాలుగా దేశానికి వెన్నెముక్కైనటువంటి రైతుల క్షేమం కోరి పరిపాలిస్తుంటే ఈ అన్ని అమలు కాని హామీలను అన్నింటినీ ఇచ్చి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం గ్యారెంటీలు అన్నీ ఫెయిల్ అవునాయి. కాబట్టి రాబో ఎన్నికలలో ప్రజలు, రైతులు కూడా బుద్ధి చెప్పి రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్తారని కోరుకుంటున్నాను.
ఇక్కడ కిసాన్ మోర్చా నాయకులు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఈ రోజు దీక్ష ఎందుకు చేస్తున్నారు? ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అవుతుంది, గత ప్రభుత్వం కరువు తెస్తే మేమేం చెప్తామని ప్రభుత్వం అంటుంది, దానికి ఏం చెప్తారు?
రైతులు దేవుళ్ళ లెక్క, రైతులు అంటే దేవుడు, రైతు లేనిది రాజ్యం లేదు. ఈరోజు మాయ మాటలు చెప్పి గతంలో కేసీఆర్ ఏదైతే చేసిండో ఈయనను ఎవరు అడగలే, గ్యారంటీలు వారంటీలు అడగలే. అయినా నేను ఇస్తాను గ్యారంటీలు వారంటీలతో ముందుకు వచ్చిన రేవంత్ రెడ్డి ఇవాళ నువ్వు రెండు లక్షల రుణమాఫీని మీరు వెంట వెంటనే పోయి బ్యాంకులో పోయి లోన్ తీసుకోండి, నేను రాగానే నేను రుణమాఫీ చేస్తా అంటే రైతు ఆశపడతాడు. రైతు అనేటి వాడు ఏదైనా నమ్మి ముందుకు పోతాడు. కానీ మొన్నటి ఎలక్షన్లో ఏదైతే జరిగిందో మీకు కర్రు కాల్చి వాత పెట్టే రోజులు ఇంకొద్ది రోజుల్లోనే ఉన్నది. ముప్పై నలభై రోజులలో మీకు జవాబు చెప్పే రోజు ముందుకు వచ్చింది. మీరు ఇచ్చిన వారంటీలను గ్యారంటీలను నిలబెట్టకపోతే రైతులకు తెలుసు ఏం చేయాలనో. మీరు ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నారు. ఈ రోజు వరకు ఒక్క ఎకరం ఉన్నా రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకు మీరు వేయలేకపోయారు. ఇక మీరు వేస్తారని నమ్మకం లేదు. పండించిన పంటకు మీరు మద్దతు ధర మోడీ గారు వన్ ఇయర్ ముందే మద్దతు ధర ఇస్తే దానికి నేను ప్లస్ ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నావు. ఈ రోజు వరకు కళ్ళాలకు ఒడ్లు వచ్చినాయి, బోనస్ కాదుగా దాన్ని కాంటా పెట్టుకుని నా మానవుడు ఎవరు లేరు. మీరు వెంటనే పంటలు నష్టపోయిన పంటకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తా అన్నావు. ఇంతవరకు ఈ వ్యవసాయ అధికారి ఎక్కడికి ఫీల్డ్కు పోలేదు, ఫీల్డ్లో ఎంక్వైరీ చేయలేదు. రైతు వెలవెల పడుతున్నాడు. కరెంటు కోతల వల్ల మోటార్లన్నీ కాలిపోయి పంట నష్టం జరుగుతున్నది. కాబట్టి వారిని వెంటనే స్పందించి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ నుంచి డిమాండ్ చేస్తున్నది.
చెప్పండి, అంటే ఈ దీక్ష డిమాండ్ ఏంటి? మీరు అంటే రైతులకు ఎలాంటి పరిహారం అందాలనుకుంటున్నారు?
వాస్తవంగా రైతులకు ఏవైతే కళ్ళబొల్లి మాటలు చెప్పి మభ్యపెట్టి గ్యారంటీల పేరుతో మోసపూరిత విధానాన్ని అవలంబించి ఈ రైతులను మోసం చేసిండ్రో ఆ వాటిని అన్నింటినీ కూడా వెంటనే అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ పక్షాన కోరుతా ఉన్నాం. అదేవిధంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం ఎంఎస్పిని కేటాయించిన అదనంగా ఐదు వందల రూపాయలు భరోసా కోసం అని చెప్పి ఇస్తా అని చెప్పి చెప్పి మాటలు చెప్పిన ప్రభుత్వం, అదేవిధంగా కార్మికులకు, రైతు కార్మికులకు అందరికి కూడా న్యాయం చేస్తామని పదిహేను వేల రూపాయలు ప్రకటించిన ప్రభుత్వం, ఈ మభ్య మాటలు పెట్టి దొంగ మాటలతో ప్రభుత్వాన్ని ఏలుతున్న ప్రభుత్వం, వంద రోజుల్లో హామీలు అన్నింటినీ అమలు చేస్తా అన్న ప్రభుత్వం చేయలేదు కనుక భారతీయ జనతా పార్టీ వాళ్ళ పక్షాన నిలబడుతుంది, రైతుల పక్షాన నిలబడి వాళ్ళకి న్యాయం చేసే దిశగా పోరాటం చేస్తుందని చెప్పి తెలియజేస్తుంది.
అది మనం చూస్తున్నాం. తక్షణమే ఎండిన పంటల పైన వ్యవసాయ శాఖ అధికారులతో సమగ్ర సర్వే చేపించి దాని దాని రిపోర్ట్ ఆధారంగా అందరికీ కూడా నష్టపరిహారం అందించడమే కాదు, ధాన్యానికి బోనస్ ఐదు వందలు కూడా చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు బీజేపీ నేతలు దీక్ష చేస్తున్న పరిస్థితి ఇది. వరంగల్ నుంచి కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, iNews, Warangal.